Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను ఒక మంచి స్వీట్ ఐటెం అయితే చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి కేరళ స్పెషల్ ricecake అనమాట. అంటే దీన్ని కేరళ కేరళ సైడ్ వచ్చేసి కలతప్పం అంటారు. ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా చాలా మంచిది తింటే మాత్రం. ఇది నేను ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అన్నది నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఇదిగో చూడండి, మనకి ఎంత బాగా వస్తుందంటే చాలా ప్లఫీగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని ప్రాసెస్ వచ్చేసి మనము ఫస్ట్ ఒక చిన్న గ్లాసు బియ్యం అయితే నేను త్రీ అవర్స్ ముందైతే నానబెట్టుకోవాలి. ఇదిగో ఫస్ట్ అయితే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఈ బియ్యం నానబెట్టుకున్న బియ్యాన్ని ఫస్ట్ మనమైతే మిక్సీలో వేసేసుకొని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ బియ్యంలోనే మనము ఒక చిన్న అంటే మనం ఒక అంటే హాఫ్ కప్పు, నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, దానికి ఒక హాఫ్ కప్ అయితే అటుకులు తీసుకున్నాను. అట్లానే నాలుగు యాలుక్కాయలు వేసేసుకొని వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ ఈ విధంగా బాగా మెత్తగా కాటుకలాగా అయితే బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఐటెం వచ్చేసి ఈ స్వీట్ ఐటెం వచ్చేసి మనము బెల్లంతో అయితే చేస్తామన్నమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్ అట్లాగే కొంచెం సోడా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇది వేసేసుకొని కొంచెం కలిపేసేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మనకి ప్లఫీగా రావటానికి సోడా ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. సోడా ఉప్పే కాకుండా మనం ఇందులో ఈ ఈనో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సోడా ఉప్పు అయితే వేసాను. ఇది వేసేసుకొని మంచిగా కలిపి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇదైతే ఒక పది నిమిషాలు అవుతుంది కదా, దీన్ని అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ బెల్లం అనేది అయితే మనం మెత్తగా దంచుకొని దీన్ని అయితే వడగట్టి కొంచెం వాటర్ పోసి కాసాను. కాసి దీన్ని అయితే ఇప్పుడు నేను వడగట్టేసుకొని ఇందులో అయితే పోసేసుకుంటున్నాను. మనం ఈ బెల్లం పాకం అనేది బాగా చల్లారిన తర్వాతే వేయాలండి. ఈ బెల్లం పాకం వేసుకొని మొత్తం మంచిగా అయితే కలిపేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం మంచిగా కలిపేసేసుకోవాలి. ఈ బెల్లం అనేది వాటర్లో సారీ ఈ పిండిలో అయితే బాగా కలిసిపోవాలన్నమాట. ఇదైతే మనము ఇది కే ఈ కేక్ అనేది మనం వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో అయితే చేసుకుంటాము. ఇందులో కొంచెం అడుగున ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం డైరెక్ట్గా ఈ పిండి అనేది ఈ కుక్కర్లో అయితే పోసేసుకుంటాము. ఇదిగో చూస్తున్నారు కదా, బాగా కలిసిపోయింది కదా.
ఏ స్వీట్ ఐటెంలోనైనా కానీ లైట్గా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి చప్పదనం అనేది రాకుండా ఉంటుంది. మనము ఈ కేక్ అనేది ఇట్లా పోసేసుకొని విజిల్ లేకుండా అరగంట అంటే థర్టీ మినిట్స్ అయితే మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ కేక్ అనేది బాగా అయితే రెడీ అవుతుంది. హై ఫ్లేమ్లో అయితే ఉంచకూడదు, ఓన్లీ సిమ్లోనే థర్టీ మినిట్స్ అయితే మనం దీన్ని అయితే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు నేనైతే దీన్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఇందులో విజిల్ అనేది మాత్రం పెట్టకూడదు. కానీ ఈ కేక్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, చాలా సూపర్గా అయితే ఖచ్చితంగా వస్తుంది. మనం ఇందులో కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇదిగో చూసారు కదా, మన కేక్ అనేది ఇదిగో ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఇందులో ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఇది కేక్ అనేది ఓపెన్ చేయాలి, కట్ చేసుకోవాలి అని అంటే ఈ కూ ఇది వేడి మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత ఈ కేక్ అనేది సపరేట్ అవుతుంది, లేదంటే మనకి విరిగిపోతుంది అనమాట. ఇట్లా ఆరిన తర్వాత కట్ చేసుకుంటే ఇట్లా పీసుల్లాగా అయితే వస్తుంది. ఇదైతే ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. ఈ ఐటమ్ అనేది ట్రై చేయండి, ఏ విధంగా వచ్చింది ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదిగో చూసారుగా, కేరళ స్పెషల్ అనమాట, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఈ ricecake ఈ కలతప్పం అనేది తింటుంటే ఇంకొంచెం ఇంకా ఇంకా తినాలనిపించి అయితే అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా అయితే వచ్చింది, సూపర్గా ఉంటుంది. మనకి అడుగున మాడినట్టు ఉంటుంది కానీ అదైతే మాడలేదండి, అదైతే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదిగో చూసారుగా, ఫైనల్లీ కలతప్పము కేరళ స్టైల్ ricecake కలతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మనకి ఒక టూ త్రీ డేస్ అయితే బయట అయితే నిల్వ స్టోర్ అయితే చేసుకోవచ్చు. కొబ్బరి వేస్తే మాత్రం మనం స్టోర్ చేసుకోలేము. ఓకేనండి, ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye friends.